హాయ్ ఫ్రెండ్స్, హలో, బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది తోటకూర అండి. తోటకూర ప్రతిరోజు తింటే బాగుంటుందండి. అలాగే గుండె ఆరోగ్యానికి తోటకూర చాలా మేలు చేస్తుంది. ఇందులో సోడియం, పొటాషియంతో పాటు విటమిన్లు ఉంటాయి. అలాగే కొవ్వును తొలగించడానికి తోటకూర బాగా ఉపయోగపడుతుందండి. రక్తంలో షుగర్ లెవెల్స్ను తగ్గిస్తుంది, రక్తపోటును అదుపులో ఉంచుతుంది, ఇంకా దృష్టి లోపాల సమస్యను నివారిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇందులో విటమిన్లు A, C, B six, B twelve, calcium, ఇనుము, మెగ్నీషియం, భాస్వరం, zinc, copper, manganese, folic acid వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. గ్యాస్ట్రిక్ అల్సర్ వ్యాధులను నివారిస్తుందండి. వారానికి రెండు మూడు సార్లు అయినా తీసుకోండి ఫ్రెండ్స్. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.